మనిషి చచ్చిపోతే అందరికీ తెలుస్తుంది. కానీ మనసు చచ్చిపోతే ఆ బాధను మోసేవారికి తప్ప ఇంకెవరికీ తెలియదు. ఇప్పటివరకు నా జీవితంలో గుర్తుండిపోయే బెస్ట్ మెమొరీ ఏంటో తెలుసా? నేను నీతో కలిసి తిరిగిన రోజులు. నీతో గడిపిన జ్ఞాపకాలు. గట్టిగా ఏడవాలనిపిస్తుంది. ఏడవలేను. ఎవరికైనా మనసులో బాధ చెప్పుకోవాలనిపిస్తుంది. కానీ చెప్పుకోలేను. నాలో నేనే నలిగిపోతున్నాను. నాలో నేనే కుమిలిపోతున్నాను. కొన్ని జీవితాలు అంతేనేమో! గుర్తుపెట్టుకో, ఈ రోజుల్లో క్యారెక్టర్ లేకున్నా గుణం మంచిదైతే వారితో స్నేహం చేయొచ్చేమో కానీ అదే క్యారెక్టర్ బాగుండి గుణం బాగోకపోతే అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మనశ్శాంతి. చాలా బాధగా ఉంది. ఎందుకో తెలియదు. ఈ క్షణమే నా ఊపిరి ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది. గట్టిగా అంటే గట్టిగా ఏడవాలనుంది. ఎవరిని పట్టుకొని ఏడవాలో అర్థం కావట్లేదు.